ఈ వేళ నీ డ్యూటీ ఏమిటో తెలుసా మార్కెట్ సెంటర్ లో బీట్ గైడ్ సార్ కాదు ఆ డ్యూటీ ఇంకో ఒకరికి వేస్తాను నువ్వు మా ఇంటికి వెళ్ళి నా బట్టలు ఉతికేసి ఇస్త్రీ చేసి వచ్చాయి రేపు చీకటితో పని చేసేసి డ్యూటీకి వస్తాను సార్ మరి పట్ట పగలు బట్టలు ఉతకడం నలుగురులో అలా సిగ్గుపడితే జీవితంలో పైకి వెళ్ళకి వస్తావా కుదరదు ఈ వేళ వెళ్ళా పని చేసే ఆ తర్వాత మార్కెట్ కి వెళ్ళి బజార్ చేసుకొచ్చాయి డబ్బులు ఉంది సార్ నేను డబ్బులు ఇవ్వడం ఎప్పుడైనా చూసావా రోజు ఫ్రీగా అడుగుతుంటే చాపల బజార్లో మహమ్మద్ ఉమ్మిస్తున్నాడు. మహమ్మద్ ఉమ్మిస్తే తుర్జేసుకోవయ్యా. ఉమ్మే కదా? అది చేతకపోతే నీ జీవన డబుల్ పెట్టరా నా దగ్గర డబ్బులు. అదీక ప్రశంగంం చేసేవంటే ప్రమోషన్ రిస్క్ లోంచి నీ పేరు తీయ చేస్తాను. పో. అస్సలు విషయానికి వస్తున్నాను నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను పెళ్లి కూడా చేసుకుంటాను ఇంత ఫ్రాంక్ గా ఇటువంటి మాట్లాడే వాళ్ళని ఇంతవరకు మీరు చూడలేదను నాతో మాట్లాడకపోతే నువ్వే నష్టపోతావు నేను మూడంకెలు లెక్క పెట్టేలోగా నువ్వు నాతో మాట్లాడాలి లేకపోతే నలుగురు వచ్చి నీతో పోట్లాడేలా చేస్తాను నా మాట విని ఇంటికి వచ్చాయి చంటుడు పాల్లేక గెలగడా తన్నుకుంటున్నాడు నేను ఇంకెప్పుడు కోపాలని హామీ ఇస్తున్నాను సార్ మీరు పెద్ద మనిషి నా న్యాయం చెప్పండి మా ఆఫీసర్ నన్ను తిట్టాడని నేను నా భార్యను తిట్టాను దాంతో అడుగు వచ్చేస్తుంది ఇంట్లో పిల్లలు బొక్కి తిడుస్తున్నారు ముగ్గురు ముగ్గురు పిల్లలు తల్లి ఈ విధంగా చెయ్యొచ్చా సపోజ్ మీరే అనుకోండి మీ కోపొస్తే మీరు మీ భార్య భార్య మీ భార్య మీరే చెప్పండి నేను చెప్తాను నేను చెప్తాను ఏంటన్నా ఇది మా తప్పు నేను ఆయన భార్యను కాను నాకు ఇంకా పెళ్ళే కాలేదు మళ్ళీ మంగళసూత్రం కావాలంటే చూడండి దేవి నువ్వు అంత మానింటావు నాకు తెలుసు అందుకే పోపు డబ్బాలను వదిలేసిన ఈ మంగళసూత్రాన్ని తీసుకొచ్చాను చూడు చూడండి సార్ ఇది పెళ్లి కదంటారా ஏட்டமா இது தப்பம்மா தப்பு நல்ல உடவாசிங்க நல்ல சூத்திரம் போப்பு டாபாரும் உடக்கூடம்மா பொகுடு எப்படி பொகுடே பிள்ளை எப்படி பிள்ளை பத்து மொபிட்டு இத்தருவோக்கே ஜாத்திரோம்மா வந்தா లడ్లు ఏంటి పని డాక్టర్ ఏమన్నాడు అసలు ఏమన్నాడు అమ్మా నీకు చక్కెర వేద ఉంది నువ్వు చక్కెర తినద్దు అన్నాడు నేను ఇప్పుడు తిన్నది బెల్ల మీద నాకేమన్నా బెల్ల మీద ఈ పిల్లడితే వద్దు వద్దంటే తిను తినమని బలవంతంగా తినిపించింది నేను స్వీట్లు తెస్తేనే కానీ నన్ను హరికథకి తీసుకెళ్ళిన నువ్వు ఇలా స్వీట్లు తింటే హరికథ కాదు హరి అంటావు పోసి పిచ్చిదానా అప్పుడే హరి అన్నే నీకు పెళ్లి కావాలి నీ కడుపును తాతయ్య పుట్టాలి ఆయన్ని సంఖ నేసుకుని నేను చికారెళ్ళాలి అప్పుడు నేను హరి అనేది మళ్ళీ ఏంటిది చేతిలో ఉంటా నువ్వు పోడేమన్నావుగా ముక్కు కింద కూతులు పోడేద్దామని పాడైన Good night.